తొలి ఏకాదశి కథ ప్రారంభం. తొలి ఏకాదశి కథ ప్రారంభం. తొలి ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన ఏకాదశుల్లో ఒకటిది. ఇది చాతుర్మాసం అనే 4 నెలల పవిత్ర కాల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజు నుంచి భక్తులు ఉపవాసాలు, జపాలు, సేవా కార్యక్రమాల్లో తను ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందే ప్రయాణం ప్రారంభిస్తారు. పద్మపురాణము మరియు భవిష్య పురాణంలో చెప్పబడిన కథ ప్రకారము ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆయనకు నిద్రకు 4 నెలలు చాతుర్మాసంతో పాటు ఉండి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి రోజున మేల్కొంటారు. దేవతలందరూ రాక్షస శక్తులు పెరుగుతాయని భయపడి భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. శ్రీ మహావిష్ణువు వారిని భరోసా ఇస్తూ తన నిద్ర సమయంలో కూడా సకల జగత్తును అనుగ్రహంతో కాపాడుతాడు. రాజమాంధాత కథ. ఒక సమయంలో మాంధాత అనే ధార్మిక రాజు పాలించిన రాజ్యము తీవ్రమైన కరువుతో బాధపడుతూ ఉంటుంది. వరుసగా 3 సంవత్సరాలు వర్షాలు లేకపోవడంతో పంటలు పండలేదు. ప్రజలు బాధల్లో మునిగిపోయారు. రాజు యజ్ఞాలు, పూజలు చేసినా ప్రయోజనం లేదు. ఆ సమయంలో రాజు మంత్రములు అడిగి తెలుసుకుంటాడు మరియు అంగిరస మహర్షి వద్దకు వెళ్తాడు. మహర్షి అతనికి చెప్తాడు, ఈ కష్టాలన్నీ గత పాపకర్మల ఫలితమే. నీ రాజ్యంలో ప్రజలు ధర్మ మార్గాన్ని మరిచారు. నీకు ఉపశమనం కావాలంటే శ్రీ మహావిష్ణువును ఉపవాసంతో భక్తితో పూజించు. మహర్షి సూచన మేరకు మాంధాతుడు ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం చేస్తాడు. రాత్రి పొద్దు వరకు జాగరణ చేసి భజనలు పాడుతూ భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. అతని భక్తి చూసి రాత్రి స్వప్నంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆశీర్వదిస్తాడు. మరుసటి రోజు మబ్బులు కమ్ముకొని వర్షం కురుస్తుంది. రాజ్యం మళ్ళీ పచ్చదనం చెంది ప్రజలు ఆనందంగా జీవించడం ప్రారంభిస్తారు. అప్పటి నుంచి ఈ ఏకాదశిని తొలి ఏకాదశిని అని పిలవటం మొదలైంది.